నన్ను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి పాస్టర్స్, దేవస్థానమైనటువంటి పాస్టర్స్ అందరికీ, ఎందుకంటే మీ భక్తి, మీరు చేస్తున్నటువంటి చిన్న పని కార్యక్రమం కాదు, మీ అందరూ కూడా నన్ను ఆశీర్వదించాలని వచ్చారు. నేను మొట్టమొదటిసారిగా నేను కూడా ఇట్లా కార్యక్రమంలో పాల్గొంటే, జనరల్గా ఎక్కడికి వెళ్ళినా పాస్టర్స్ నేను చర్చిలకు వెళ్తుంటాను. మా మిస్సెస్ కూడా ఏ కార్యక్రమం జరిగినా కానీ కూడా డిసెంబర్లో కూడా అందరూ పిలుస్తారు ప్రేమతో, ఆప్యాయతతో. బట్ ఇది మొట్టమొదటిసారిగా ఇంతమంది మీరు కలిసి ఒక సదుద్దేశంతో ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరణ్యకవాండ అరాచకము కళ్ళతో చూస్తూ ఉన్నాము. మీరందరూ ఆశీర్వాదంతోనే ఆ రోజు వైఎస్ఆర్ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రజల ఆశీర్వాదంతో, దేవుడి ఆశీర్వాదంతో, ఆ ప్రభు ఆశీస్సులో ఒక మంచి నాయకుడు అవుతారని చెప్పి దాదాపుగా భారతదేశంలో నాకు తెలిసి ఇంత చిన్న వయసులో ఎవరికి అంత అధికారం ఇవ్వలేదు. ఇన్ని వేల మెజార్టీ, లక్షల మెజార్టీలు ఇచ్చారు. మరి ఆ ఇచ్చినటువంటి దాన్ని నిలబెట్టుకోకుండా ఏదైతే ప్రజలు ఇచ్చి నువ్వు బాగు చేయాలి అనేటువంటి దాన్ని కాకుండా విధ్వంసంతో మొదలుపెట్టినప్పుడు ప్రజలు నివ్వెరపోయారు. అన్ని వర్గాల ప్రజలకు, ఇక్కడ ఒక వర్గానికే కాదు, అన్ని వర్గాల ప్రజలకు కూడా అందరూ కోరుకునేది అభివృద్ధిని కోరుకుంటారు, మనశ్శాంతిని కోరుకుంటారు, అదేవిధంగా మన పిల్లల భవిష్యత్తును కోరుకుంటారు, రాష్ట్రం అభివృద్ధిని కోరుకుంటారు. ఎప్పుడైతే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందో అనేకమైనటువంటి నీటి ప్రాజెక్టులు కావచ్చు, ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ఇవన్నీ జరిగినప్పుడే అందరికీ కూడా సమానమైన న్యాయం జరుగుతుంది. ఆ కుటుంబాలకు కూడా ఉద్యోగాలు వస్తాయి, వాటి వల్ల ఎన్నో విధంగా జరుగుతాయి. అటువంటిది కాకుండా కేవలం ఏదో నేను ఒక వర్గానికి ఏదో చేస్తున్నాను అనేది కాదు. గతంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు సంక్షేమ పథకాలు ఇచ్చారు, చర్చీలు కట్టించారు. చర్చీల రిపేర్లకు కూడా ప్రత్యేకంగా డబ్బులు ఇచ్చినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. గుర్తుపెట్టుకోవాలి దయచేసి మీరందరూ కూడా. తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు దానికి ఒక మీదైతే ఎస్సీ ఎస్టీ ఉండేదో దాంట్లో చర్చిలకు రిపేర్లు ఇవ్వడం కూడా, చాలా చర్చిలకు రిపేర్లు ఇవ్వడం నా దగ్గర నేను కూడా 2-3 చర్చిలకు కూడా 5 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు ప్రభుత్వం దగ్గర నుంచి ఇప్పించడం జరిగింది. ఇవి వీటన్నింటిని పక్కన పెడితే అది మన విషయం కంటే కూడా రాష్ట్రం వెనుకబడిపోయింది, అభివృద్ధి ఇబ్బంది పడుతున్నాము, ఉద్యోగాలు లేవు. ఈరోజు అన్ని నిత్యావసర వస్తువుల కాడ నుంచి ప్రతిదీ ఇందాక మీరెల్లా అంటా ఉన్నారు, ఆయనేమో కాలనీలు కాలనీలు కడుతున్నాను, జగనన్న కాలనీలు బ్రహ్మాండంగా వస్తున్నాయని చెప్పి కోట్ల రూపాయలు అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నాడు. మరి ఎక్కడికి పోయినాయి జగనన్న కాలనీలు? ఎందుకు ఈరోజు మీరు కూడా ఒక పేదవారు కావచ్చు, లేకుంటే ఇల్లు పట్టాలు లేవని ఈరోజు ఒక పెట్టుకుని అడుగుతున్నారంటే నాకు కూడా చాలా బాధగా ఉంది. అనేక గొప్పగా చెప్పేటువంటి వ్యక్తులు, మీరు ప్రజల సేవ కోసం తాపత్రయపడే వాళ్ళు, ఉదయం లేస్తే పేద ప్రజలకు కానీ వారికి కానీ మంచి బుద్ధులు నేర్పించి విద్యా బుద్ధులు చెప్పినట్టు ఒక గురువులు చెప్పినట్టు చెప్పి వారికి సేవా మార్గంలో పండి ఈ విధంగా నడిస్తే మీ కుటుంబాలు బాగుంటాయి, మీ పిల్లలు బాగుంటారు, ఆ ప్రభు ఈ విధంగా చెప్పాడు, ప్రాణ గ్రంథంలో చెప్పాడు అని చెప్పి మీరందరూ కూడా ప్రభు సూచనలు చెప్తున్నారంటే మీరు కూడా తక్కువగా అంచనా వేసుకోవడానికి కాదు.
అటువంటి జరుగుతూ ఉన్నాయి. రేపు మళ్ళీ ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. ఆ ప్రభువు ఆశీస్సులు కావాలి నాకు, ఆ ప్రభుత్వం మీ ఆశీస్సులు కావాలి. ఎందుకంటే మనము మానవ మాత్రమే. ఇందాక పెద్దలు చెప్పారు, ఇక్కడ కూడా చెప్పారు, ఎవరున్నా నిర్ణయం ఇచ్చేది నిర్ణయించేది ఆ ప్రభువు, ఆ నిర్ణయించేది ఆ యేసు ప్రభువే. అటు దేవుడు కావచ్చు, అల్లా కావచ్చు, ప్రభువు కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, ఎవరున్నా కూడా అందరూ సమానంగానే వాళ్ళ ఆశీస్సులు ఉండాలి. గెలుపు ఓటములు సహజం. మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు ఇక్కడ నియోజకవర్గాలే కావచ్చు, రాష్ట్రంలో కాబట్టి. మీరు ఏదైతే అడిగారో ఒక కోరిక, ఎందుకంటే ఏదైనా ఒక కమిటీ హాల్ అయితే మీరందరూ కూర్చొని మాట్లాడుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. అది ఒక అనువైన స్థలంలో నిర్మించుకొని చేసుకుంటే ఆ కమిటీ హాల్లో మీరందరూ కూడా చర్చ జరుపుకోవడం కానీ, ఏదైనా సమస్యల పరిష్కారం కోసం కానీ, వివాహాలకు కానీ, దేనికైనా ఒక కమ్యూనిటీ హాల్ కావాలి మీకు ప్రత్యేకమైనటువంటిది. ఈ యొక్క మీది కమ్యూనిటీ ఏది ఉందో ఆ కమ్యూనిటీ హాల్ కూడా ఖచ్చితంగా నా ప్రయత్నం చేస్తాను. భగవంతుడి ఆశీస్సులు ఉంటాయి, భగవంతుడి ఆశీస్సులతో చేయగలుగుతున్నాను, బాగా ఇబ్బంది లేదు. అది కూడా చాలా చిన్నగా వారు అడిగినప్పుడు బాధ అనిపించింది కొద్దిగా. వేల మందికి పట్టాలు ఇస్తూ ఉన్నారు, ఎక్కడెక్కడో తీసుకుంటా ఉన్నారు. దానిలో మీకు కూడా అర్హత కాదు కానీ అధికారం ఉంది, అడిగే అర్హత ఉంది, అధికారం ఉంది. మళ్ళీ మీకు అందరికీ కూడా లేనట్టుగా ఉన్నాయి. మీరందరూ కూడా అసోసియేషన్ వాళ్ళంతా ఆ లిస్ట్ ఇవ్వండి నాకు ముందు. ప్రభు భగవద్గీత ఖచ్చితంగా కూడా అధికారంలోకి రాబోతా ఉన్నాం. అధికారంలో వచ్చిన తర్వాత ఈ కోవెలకుంట్ల పట్టణంలోనే ఎక్కడ ఏ విధంగా చేయాలో అధికారులతో కూడా మాట్లాడి మీకందరికీ కూడా న్యాయం జరిగే విధంగా ఏదైతే మీరు నన్ను ఆశీర్వదించడానికి ఎంతో వచ్చారో అదేవిధంగా మీకు కూడా న్యాయం జరిగే విధంగా నేను చర్యలు తీసుకుంటా అని చెప్పి ఇక్కడికి నన్ను పిలిచి ఆశీర్వదించేందుకు మీకు అందరికీ ఆ ప్రభువుకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను. మీ ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుందని కోరుకుంటా ఉన్నాను.
2024లో చంద్రబాబు పీఠం ఎక్కబోతున్నాడు. 3 సంవత్సరాలు పాలిస్తాడు, తన కుమారుడు 2 సంవత్సరాలు పాలిస్తాడు. మన యొక్క BC Janardhan Reddy గారు మినిస్టర్ గా మనం ప్రోగ్రాం వస్తాడు. తప్పక మన యొక్క ఆశీర్వాదాలు దేవుడు దీవించునుగా.